టెక్నాలజీ ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు. సో మీకు ట్రైనింగ్ ఓన్లీ అది ఎట్లా చేయాలో చూపించడం కానీ అసలు దాని గురించి అవగాహన లేదనేది మన మనసులోంచి తీసేయాలి ఫస్ట్. సో నేను ఎట్లా వాడుతాను టెక్నాలజీ సెల్ ఫోన్, మీరు కూడా అట్లే వాడుతూ ఉన్నారు. సో దాంట్లో ఎటువంటి తేడా లేదు. ఇంతకుముందు టెక్నాలజీ అంటే ఓన్లీ సిటీస్కి పరిమితం అయి ఉండేది, బాగా చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద కాలేజ్ చేసిన వాళ్ళకి పరిమితం ఉండే కావచ్చు. కంప్యూటర్ నేను చిన్న ఉన్నప్పుడు కంప్యూటర్ వాడేదంటే అదొక పెద్ద స్టేటస్ సింబల్. కంప్యూటర్ అంటే ఎవరో కొంతమందికి, కొన్ని స్కూళ్ళల్లో ఉండేది, కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఉండేది. కానీ ఇప్పుడు కంప్యూటర్స్ కామన్ అయిపోయాయి. కంప్యూటర్స్ లేకపోయినా సెల్ ఫోన్ ఉంటుంది అందరికీ, అవునా? ఇది చిన్న కంప్యూటర్ మన దగ్గర అందరి పాకెట్స్లలో అందరి దగ్గర ఉంటుంది ఈ కంప్యూటర్. కాబట్టి మీ అందరు కూడా టెక్నాలజీ ఆల్రెడీ తెలుసు. ఇవాళ మీరు ఆ టెక్నాలజీ వాడుకుంటూ ఈ కామన్ సర్వీస్ సెంటర్కి ఈ పరిణితి చెందుతూ మీరు ఒక స్కిల్ సర్టిఫికేట్ ఏదైతే పొందుతున్నారో మీ అందరికీ కూడా ఆ దాని శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ టెక్నాలజీ వాడుతూ ప్రతి ఒక్కరు మనం విలేజ్ లెవెల్లో ఆ సర్వీస్ సెంటర్ మనం మొదలుపెట్టి మనం చేసినట్లయితే మున్ముందు ఇంకా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆధార్ ఎట్లయితే ఎక్స్పాండ్ అవుతుందో ప్రతి ఒక్కరికి ఆధార్ అవసరం. మన దేశ జనాభా పెరుగుతూ ఉంది. లోకల్ లెవెల్లో ఇంతకుముందు ప్రభుత్వం తరఫున ఇయ్యని సర్వీసెస్ కూడా ఇప్పుడు లోకల్ లెవెల్లో ఇస్తున్నాం. ఇంతకుముందు ఆధార్ కావాలంటే ఎక్కడో హెడ్ క్వార్టర్ రావాలా, మండల హెడ్ క్వార్టర్ రావాలా, లేదా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ రావాలా. ఇప్పుడు అన్నీ కూడా విలేజ్ లెవెల్లోనే అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో అది పుట్టినప్పటి నుంచి మన బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, కాస్ట్ సర్టిఫికేట్లు, Aadhaar level updations, banking services ఏవి ఉన్నా కానీ ఫీల్డ్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అన్నీ కూడా విలేజ్ లెవెల్లోనే అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో ఇటువంటి సమయంలో ఇది ముందు మనం వచ్చే ఐదు పది సంవత్సరాలు ఇంకా పెరగబోతా ఉంది. ఇంకా చాలా మంది టెక్నాలజీ వాడటం స్టార్ట్ చేస్తారు. చాలా మంది ఇంకా సర్వీసెస్ మీరు మీ సిఎస్సి ద్వారా ఇచ్చే సర్వీసెస్ అవసరం చాలా ఉంటుంది. తద్వారా మీకు ఆదాయం వచ్చే వెసులుబాటు, ఆదాయం వచ్చే అవెన్యూస్ మీకు ఇంకా పెరుగుతాయి. సో కాబట్టి ఇవాళ మీరు ఇది తీసుకునే ట్రైనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫీల్డ్ లెవెల్లో మీరు దీని మీద మంచిగా పట్టు సాధించి మంచిగా ప్రభుత్వం మన ప్రజలకి సర్వీసెస్ ఎంతైతే మన నిర్ణీతమైనటువంటి అమౌంట్ కలెక్ట్ చేస్తూ మంచి సర్వీసెస్ చేసినట్లయితే ఫ్యూచర్లో ఇంకా చాలా సర్వీసెస్ ఉంటాయి. మేబీ పాస్పోర్ట్ విలేజ్ లెవెల్లో ఇచ్చే సర్వీస్ మొదలవుతుంది కావచ్చు. రేపు చాలా మంది ఫారెన్ వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు పాస్పోర్ట్ కావాలంటే ఆర్పిఓ ఆఫీస్కి వెళ్ళాలా, రేపు జిల్లా లెవెల్లో అవి చేస్తారు. ఇంకా టెక్నాలజీ అయినా కొద్దీ విలేజ్ లెవెల్లో కూడా.